ఈరోజు అమ్మవారి ఆశీస్సులతో పాటు బద్వేల్లో ఉన్న రైతన్నలు కానీ, ఇక్కడున్న పిల్లలు కానీ, లేకపోతే పెద్దవాళ్ళు వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరికీ సుఖ సంతోషాలు మరియు ఆయుర ఆరోగ్యాలు, ధనం ధాన్యం అనేసి అన్ని వాటిలో కానీ ముందస్తు వచ్చే సంవత్సరం అన్ని విధాల్లో అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉంటూ ఈరోజు బద్వేలు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ భవిష్యత్తు కోసం పోరాడుతున్నాం, అందరి కోసం బద్వేలు బాగుండాలా, ప్రజలు బాగుండాలా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వ్యాపారాలు కానీ వాళ్ళకు కానీ అన్ని విధాలుగా అందరము అండదండలుగా ఉండి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. పేద ప్రజలందరికీ ఈరోజు ఉన్న వాళ్ళందరికీ త్వరలోనే ఈ దసరా నుంచి ముందున్న కాలంలో రెవెన్యూ కానీ లేదంటే ఇళ్ల పట్టాలు కానీ సాగు భూములు కానీ అన్ని విషయాల్లో ముందు జరుగుతుంది. త్వరలోనే కూడా అన్ని చెరువులు నింపుతాం. నీళ్ళు అనేటివి ఖచ్చితంగా రేపటి నుంచి వదులుతారనేసి మీ అందరికీ చెరువులు నింపేదానికి జరుగుతుందని రైతులందరూ సంతోషంగా ఉండాలని నేను అందరినీ కోరుకుంటున్నా. ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళందరూ ఈరోజు కమిటీ వాళ్ళందరూ కోరిక మేరకు ఇక్కడ కొన్ని విషయాలు జరగడం జరిగింది. ఆల్రెడీ అధికారులందరూ త్వరలోనే రేపు వచ్చే దసరా కూడా అన్ని విషయాలు ఏమన్నా పరిష్కరించాల్సిన విషయాలన్నీ డిపార్ట్మెంట్ వాళ్ళు, కమిషనర్ కానీ పోలీస్ కానీ వీళ్ళందరూ యంత్రాంగంతో పాటు రెవెన్యూ వాళ్ళు త్వరలోనే వచ్చి ఇప్పుడు కార్యక్రమంలో ముందు కాబట్టి కొన్ని విషయాలు చేయగలుగుతాం. ఇది అయిపోయినా కూడా అన్ని విషయాలు త్వరలోనే దసరాకి వచ్చే వాటి విధంగా బాగుండాలనేది చెప్తున్నా. నేను ఈ అధికార యంత్రాంగం అందరినీ, పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, కమిషనర్ కానీ, లేదంటే శానిటరీ వాళ్ళు కానీ, లేదంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా మిగిలిన డిపార్ట్మెంటు ఏ డిపార్ట్మెంట్ అన్నా ఇక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈరోజు చేసినట్టు ఈరోజు నేను ఒకటే చెప్తా, గతంలో జరగని ఎన్ని విధానంగా జరగని విధానంగా ఈరోజు చేసిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు వీళ్ళందరికీ చెప్తున్నాను. దాంతోపాటే ఈరోజు మనందరం చేసిన విధానాలు భవిష్యత్తు కోసం బాగుండాలా. ఇదే విధంగా నేను ఇందాకే అడిగాను, ఎప్పుడు లేని విధానంగా భక్తులు కూడా ఎక్కువ రావడం జరిగింది. ఎక్కడ ఏ విధానం జరగకుండా ట్రాఫిక్ ఆకాంక్షలు లేకుండా సుఖంగా మంచి విధానంగా చేశామనేది ప్రజలందరూ మనల్ని మెచ్చుకోవడం జరుగుతుంది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు కమిటీ సభ్యులకి మరియు ఇక్కడ ఉన్న యంత్రాంగానికి మీ అందరికి తెలియజేస్తున్నా. పాత్రికేయ మిత్రులు కూడా ఎక్కడున్నా ముందుండి సమాచారం తెలియజేస్తూ మీ వారధిగా మీరు చేసే పనిలో కృతజ్ఞతను తెలుపుకుంటున్నా. ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరిని కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ
ప్రజలందరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖ సౌభాగ్యంతో మంచిగా ఉండాలి. అందరికీ ఆ దుర్గమ్మ ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ.
ఎక్కువ మంది వస్తున్నారు. మేము కూడా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని చోట్ల కూడా మన కమిటీ మెంబర్లు అడిగిన వెంటనే సీసీ కెమెరాలు ఇవన్నీ అరేంజ్ చేయడం వల్ల భక్తులందరూ కూడా ధైర్యంగా మేము పోయినా కూడా పోలీసులు ఉన్నారు, సీసీ కెమెరాలు నిఘాలో ఉన్నారని భక్తులు స్వేచ్ఛగా వాళ్ళ యొక్క దర్శనం చేసుకుంటున్నారు. ఈ దసరా ఉత్సవాలు విజయవంతంగా జరగాలని, మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని పోలీస్ తరఫున మరియు అన్నకి అమ్మగారు కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
ఇక్కడ రోజు జారి పడుతున్నాము. మోటుకాడ పిచ్చి మీరు నైట్ నైట్ అనుకుంటే ఒక ట్రాక్టరు కాంకర సిమెంట్తో వేసేస్తారు. ఈ పొద్దు నైట్ కాకపోతే రేపు ఉదయం కానీ రేపు నైట్ కానీ అది అయిపోచేస్తే మేము వచ్చేసి పార్వేటకు ఇబ్బంది లేకుండా, వసంతాలకు ఇబ్బంది లేకుండా బాగా ఫ్రీగా వెళ్తారు, కింద పడరు. కాబట్టి దయ ఉంచి నా రిక్వెస్ట్ నితీష్ కుమార్ రెడ్డి గారికి, ఇతర డిపార్ట్మెంట్కు ఆ ఒక్కటి చేస్తే ఈ ఇంత మంచిగా జరిగే కార్యక్రమంలో అది కూడా జయప్రదమైందని నేను ఆయన కోరుతున్నాను. మరి ఆయన ఏం చెప్తారు వినండి.